అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం ఈరోజు తాడేపల్ మండలం సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి మిత్రులు జడ్పీటీసి మండల ప్రెసిడెంట్లు అదేవిధంగా ఎండిఓ గారు ఎంఓ గారి ఎంఆర్ఓ గారికి ఉన్న డిపార్ట్మెంట్ అధికారులందరికీ వివిధ గ్రామాల సర్పంచులకి ఎంపీటీసీలకి అందరూ కూడా ప్రజలందరూ కూడా నా ఉదయపూర్వ నమస్కారం గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ముద్దు నిద్రలో ఉండి అధికారులను పెంచుకుని సేవ చేయకుండా నిధులు లేక విధులు నిర్వర్తించే అధికారులను పెంచుకున్నాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న అధికారుల సంఖ్య ఎంత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న సంఖ్య ఎంత ఆ రోజు అయిన ప్రగతి ఏంటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వందల ఎనభై నాలుగు సిమెంట్ రోడ్లని నూట డెబ్బై నాలుగు యూజీడీని మనం కంప్లీట్ చేసుకోవాలి తెలుగుదేశం ప్రభుత్వంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో కేవలం ముప్పై తొమ్మిది రోడ్లు మాత్రం నామకాయ వేసి ఇవాళ ప్రజల్ని పూర్తిగా మోసం చేసే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఈ రివ్యూ ద్వారా నాకు తెలిసింది చాలామంది ఎస్టీ సోదరులు ఉన్న చోట ఆ ప్రాంతానికి వచ్చిన ఎస్టీఎస్టీ సప్లైల నిధులన్నీ కూడా ప్రభుత్వం తీసుకుని మీకు వేరే బియ్యం ఇచ్చాం లేకపోతే మీకు ఏదో ఇచ్చామని చెప్పి వాళ్ళందరూ కూడా విదేశీ అంబేద్కర్ విదేశీ విద్యను కూడా పూర్తిగా తీసేసి అందరికీ పూర్తిగా ప్రభుత్వంలో ద్రోహం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీకు తెలియజేసుకున్నా ఇవాళ చూసుకుంటే దాదాపు జగన్ అన్న కాలనీల నిమిత్తం అభివృద్ధి నిమిత్తం ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలని ఇవాళ గ్రౌండ్ గవర్నమెంట్ గ్రాంట్ చేస్తే ఎన్ఆర్జీసీ కింద దాంట్లో కోటి ఆరు లక్షల ట్యాక్స్ పోను ఆరు కోట్ల యాభై మూడు లక్షల తొంభై రెండు వేల రూపాయలు ఎవరి ఖాతాల్లోకి వెళ్ళి తినే పరిస్థితుల్లో డిపార్ట్మెంట్ ఉంది అంటే ఇవన్నీ మీరు చేయండి ప్రభుత్వం ప్రజల కోసం ఖర్చు పెట్టవలసిన డబ్బునంతా కూడా ఇవాళ రాజకీయ నాయకులు జేబుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి దాని నిమిత్తం ఆరుగోళ్ళు గ్రామంలో నాలుగు ఎకరాల భూమిని అక్కడ గ్రావులు తోలించి దానికి బిల్లులు పెట్టుకున్న వ్యక్తులు ఎవరో కూడా దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అంతేకాకుండా ఏ గ్రామంలో కూడా సర్పంచ్కి విలువ లేదు ఎంపీటీసీకి విలువ లేదు జడ్పీటీసీకి విలువ లేదు కేవలం వాలంటీర్ వ్యవస్థ అధికారులు తప్ప అధికారులు ఎందుకు ఇంతమంది అధికారులకు జీతాలు ఎందుకు ఇవ్వాలి ఈ అధికారులు గ్రామాల్లో ఏం చేయగలుగుతున్నారు కనీసం శానిటేషన్ లేదు మనం ఏదైతే నూట డెబ్బై నాలుగు యూజీడీని కంప్లీట్ చేసుకున్నామో కోట్లాది రూపాయలు పెట్టి దాంట్లో సిల్ట్ కూడా తీయకుండా రోడ్ల మీదకి నీరు ప్రవహించే పరిస్థితి మనకు అన్ని గ్రామాల్లో చూస్తూ ఉన్నాం దీని ఉన్న అధికారులు ఎక్కడ కూడా రెస్పాండ్ అయితే మా దగ్గర డబ్బు లేదండి మాకు డబ్బు రావట్లేదని చెప్తూ ఉన్నారు పోతే చాలా పెద్దగా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా మీరు నాడు నేడు కింద ఎన్ని స్కూల్ గ్రౌండ్ చేశారు ఎన్ని స్కూళ్ళు మీరు దాని రన్నింగ్లో పెట్టారు ఎన్ని స్కూల్లో దానికి ఉపాధ్యాయులు నిర్మించారో కూడా మీరు చెప్పాలి మీరు దమ్ముంటే నాయకులు ఎవరైనా మరి ఎంతమంది స్టూడెంట్స్ భవిష్యత్తు మీరు ఆడుకున్నారు నేను చెప్తా ఒకటి నుంచి ఐదో తరగతి వరకు అలా స్టాండర్డ్ లేకుండా ఐదు నుంచి పదో తరగతి వరకు మేము ఇంగ్లీష్ మీడియంలో చెప్తా ఉంటే ఏ స్టూడెంట్ భవిష్యత్తుని మనం పాటు చేయాలనుకున్నామో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చుందని నేను కోరుతూ ఉన్నా కాబట్టి ఇలాంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే ఉద్దేశంతో ఇవాళ కూటమిని గెలిపించారు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని ఏదైతే చూసారో ఇవాళ ఇదే ఇదే పండుగ ఉండే చెప్తా ఉన్నా రెండు వందల ఎనభై నాలుగు రోడ్లు వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది తెలుగుదేశం ప్రభుత్వం అంది నూట డెబ్బై నాలుగు అండర్ పెట్టి పల్లెటూరులో కూడా దోమలు ఉండకూడదు అందరూ బాగుండాలని పనిచేసిన ప్రభుత్వం అది ఈరోజు మీరు ముప్పై తొమ్మిది రోడ్డు పరిమితం అయ్యి గ్రామ సర్పంచ్లకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కానీ విలువ లేకుండా మీకు నచ్చిన చోట మీరు మెచ్చిన చోట మీరు ఎవరైతే చెప్తారో వాళ్ళ చోట్ల కొన్ని మౌలుగు సదుపాయాలు కల్పించి తూతూ మంత్రంగా జరిగిన అభివృద్ధిని మీకు తెలియజే తెలుసుకున్నాం ఇవాళ జగనన్న కాలనీలో పూడ్చిన దానికి రికార్డు లేదు ఏదన్నంటే ఫిగర్స్ ఎకరాలు చెప్తున్నారు తప్ప ఎవరి అకౌంట్లోకి వెళ్ళినా ఏ ఖాతాలోకి చెప్పలేని పరిస్థితి ఇవాళ గడిచిన ఐదు సంవత్సరాల్లో శానిటేషన్ నిమిత్తం ఎంత ఖర్చు పెట్టారో తెలియని పరిస్థితి అధికారులకి లైటింగ్ ఎంత ఖర్చు పెట్టారో తెలియదు ఏ విలేజ్లో లైట్లు ఎలాగో ఏ విలేజ్లోనూ వాటర్ రాదు ఏ విలేజ్లోనూ కరెంట్ ఉండదు ఇలాంటి దుస్థితి నుంచి పల్లెటూర్లు కాపాడుకోవాలని ఉద్దేశంతో ఇవాళ పల్లె ప్రజలందరూ కూడా ఇవాళ మన జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీని ఆదరించారు మేము మీకోసమే పనిచేస్తాం ఎక్కడ అవకతవకలు లేకుండా పరిపాలన జరిగే విధంగా అధికారులందరూ మీకు అందుబాటులో ఉండే విధంగా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఏ ప్రజాప్రతినిధికి విలువ లేకపోయినా సరే మీరు ఇమీడియట్గా తెలియజేయండి పార్టీలు అనేది నేనైతే పక్కన పెట్టాను పార్టీ అనేది మన ఎలక్షన్ వరకు కానీ మీరు చేసిన తప్పులు అన్ని కాదు చాలామంది తెలుగుదేశం జనసేన యువకులను ఇబ్బంది పెట్టారు కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు సర్పంచ్లని ఇబ్బంది పెట్టారు సర్పంచ్ గౌరవం ఇవ్వలేదు కానీ నేను ఇవాళ ఏ పార్టీ అయినప్పుడు కూడా సొంత స్థానం కల్పిస్తా మీరు గోకుంటే రక్తం మీకు వస్తుంది కానీ నాకు రాదు ఎందుకంటే నేను గౌరవం ఇవ్వడం వరకే నేను గోక్కుని మా పార్టీ ఇది అంటే మీ దగ్గర ఏ ఆన్సర్ లేదు నేను అడిగిన దానికి మీ ఏ సభ్యుడు సమాధానం చెప్పలేని పరిస్థితులు ఆఫీసును అడుగుతా ఉందన్న విషయాన్ని మీకు తెలియజేయదలుచుకుంటాను కాబట్టి అందరూ కూడా తాడేపు కాన్స్టెస్కి తీరం నష్టం జరిగింది గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలను పట్టించుకున్నటువంటి రాజకీయ నాయకులు మనం ఎన్నుకుంటే ఉన్న పరివేశాన్ని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం కోట్లాది రూపాయలు మావి కానీ ప్రజలకు మౌలిక సదుపాయాలు అందించలేని పరిస్థితుల్లో మరి ఇక్కడ ప్రభుత్వం నడిపిన మరి మాజీ ఎమ్మెల్యే గారికి ఒకసారి మీరు ఇవి కూడా ఏ గ్రౌండ్ చేసి చూసుకోవాలి ఇవన్నీ మనం అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి ఎక్కడ మనం పల్లెటూర్లకి ఏం చేయాలి మరి అధికారులందరికీ ఒకటే చెప్తున్నా ప్రజలు ఎదురు చెప్తున్నా ప్రజలు కూడా చెప్తున్నా అధికారులందరూ కూడా పల్లెటూరులోనే ఉండాలి ప్రజలకు సేవ కోసమే ఉండాలి ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఆఫీసులో కూర్చొచ్చేసి పెత్తనం మానేయండి గ్రౌండ్కి వెళ్ళండి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి మీకు ఎందు ఉద్యోగులతో ఉద్యోగాలు చేయించండి ప్రభుత్వం మారింది పాతలాగా ఉండే పరిస్థితి ఉండదు కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు సేవ చేయడానికే ఉన్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నా ఈ రోజు నుంచి ప్రతి ఊరికి ఎంఆర్ఓ ఎండిపి ఎండిఓ వస్తారో మీ సమస్యలు తెలుసుకుంటారో ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారో ఆ సమస్యలు తీర్చే దిశగా మనందరూ కలిసి ప్రయత్నం అని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా కాబట్టి అందరూ దయించి సహకరించండి అభివృద్ధి చేద్దాం మంచి పేరు ఇవాళ వరకు జరిగే నష్టాన్ని పూడ్చుకోవడానికి మనకు కనీసం మూడు సంవత్సరాలు పట్టొచ్చు ఇవాళ లైట్లు అలట్లేదు ఏం ఏ దానిలో బిల్లులు కడతాక డబ్బు లేదు ఫిఫ్టీన్త్ పైన వచ్చిన డబ్బులు ఏమని తెలియదు ఈ డబ్బులు అనేవి మీరందరూ కూడా ప్రజలకు సేవ చేయడానికే ఉన్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నా ఈ రోజు నుంచి ప్రతి ఊరికి ఎంఆర్ఓ ఎండిపి ఎండిఓ వస్తారో మీ సమస్యలు తెలుసుకుంటారో ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారో ఆ సమస్యలు తీర్చే దిశగా మనందరూ కలిసి ప్రయత్నం చేద్దాం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా కాబట్టి అందరూ దయించి సహకరించండి అభివృద్ధి చేద్దాం మంచి పేరు ఇవాళ వరకు జరిగే నష్టాన్ని పూడ్చుకోవడానికే మనకు కనీసం మూడు సంవత్సరాలు పట్టచ్చు ఇవాళ లైట్లు అలైట్లేదు ఏం ఏ దాంట్లో బిల్లులు కడతాక డబ్బు లేదు ఫిఫ్టీన్త్ మైనస్ వచ్చిన డబ్బులు ఏమైనా తెలియదు ఈ డబ్బులన్నీ ప్రభుత్వ ఖాతాకి వెళ్ళిపోతున్నాయి మరి నిర్వీర్యం అయిపోయినటువంటి కింద ఉన్న గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి మరి ఎవరైతే సర్పంచ్ కాల నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ జడ్పీటీసీ లేకపోతే మండల ప్రెసిడెంట్లు వీళ్ళందరికీ ఎక్కడా కూడా విలువ లేని పరిస్థితి ఏదో నామక మనకో బోటు పెట్టుకుని తిరగడానికి తప్ప మనం వెళ్ళి ప్రజలు మనల్ని ఎన్నుకున్నారో ఆ ఎన్నుకున్న ప్రజలకు మనం న్యాయం చేయాలి ఏం చేయాలంటే ఎక్కడికి వెళ్ళినా డబ్బు సమస్య డబ్బు రాదు డబ్బు లేదు మరి ప్రజల దగ్గర పనులు ఎందుకు కట్టించుకుంటున్నాం ప్రజలు కట్టిన పనులు ఏమైపోతా ఉన్నాయి ఒక బిర్యానీ కొనుక్కుంటే జీఎస్టీ వసూలు చేద్దాం లేకపోతే సామాన్యుడు ఎక్కడికైనా బయటికి వెళ్తే జీఎస్టీ కడుతున్నాం మనం మరి పెట్రోల్ కొట్టు కొట్టించుకుంటే ముప్పై ఐదు రూపాయలు ట్యాక్స్ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి కడతాం ఇరవై ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి కడుతున్నాం ఈ డబ్బులన్నీ మన కోసం మనం అభివృద్ధి చెందడం కోసం రాజకీయ నాయకులు బాగుపడతాను కాదనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా దయించి మీరందరూ కూడా తెలియజేయండి జగనన్న కాలనీలో మౌలు సదుపాయాలు కల్పించండి ప్రతి విలేజ్కి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇచ్చే విధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ పనిచేయాలని నేను కోరుతా ఉన్నా ఆర్డీఎబ్లస్ అనేది మరి ఎక్కడైతే నీరు లేదో ఎక్కడైతే బోర్ లేదో ఆ ప్రాంతంలో బోర్లేసి మరి అప్పలెండ్లో అయితే బోర్లు వేయండి ఏదైతే నిర్మాణిష్యంగా ఇరవై రెండు కోట్లు పెట్టి మనం మరి ప్రాజెక్ట్ ప్రాజెక్టు మాధవరంలో కట్టుకుని ఇరవై రెండు గ్రామాలకు ఇది ఇచ్చేటువంటి ప్రాజెక్టులు ఇవాళ నాలుగు గ్రామాలకు ఎత్తా ఉన్నది సిక్స్ కాబట్టి దాన్ని మళ్ళీ అభివృద్ధి చేసి ఏ రకంగా ఇరవై రెండు గ్రామాలకు నీళ్ళు అందించాలో చూడవలసిన బాధ్యత ఎంఆర్ఓ వారికి ఎండిఓ వరకు కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే మీరు టోటల్ ఈ ఈ మండలానికి అధికారులుగా ఉండి నిర్లక్ష్యం వహించవద్దని కూడా మీకు తెలియజేస్తాం నెక్స్ట్ మీటింగ్ మీ దగ్గర టోటల్గా ఎంత ప్రోగ్రెస్ జరిగింది ప్రభుత్వం నుంచి ఎంత డబ్బు ఉంది ఎంత డబ్బు రావాలనేది కూడా టేబుల్ మీద పెట్టవలసింది నేను కోరుతున్నాను ప్రజలకు తెలియజేయండి నోటీస్ అంటించండి ఇంత డబ్బులు ఉన్నాయి ఇంత డబ్బులు ఖర్చు పెట్టాలి ప్రజా పరిపాలన జరగాలి ఇక్కడ ప్రభుత్వం అధికారులు నిర్లక్ష్యం వహించొద్దు మనంతా పబ్లిక్ సర్వెంట్స్ రాజకీయ నాయకులు కానీ మనందరూ కూడా మీరు కూడా మీతో పాటు నేను కూడా అందరూ కూడా ప్రభుత్వానికి ప్రజలకే సేవ చేయడానికి ఉన్నాం కాబట్టి మనం సేవకులుగా ఉండమని మిమ్మల్ని కోరుతా ఉన్నా మనం వాళ్ళ మీద అజమైజ్ చేయడానికి కాదు సెరపడడానికి కాదు ఏ వ్యక్తి వచ్చినా సరే మనం ఆన్సర్ చేయాలి చేసి తేరాలి సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి నాకు తెలిసి కష్టాలన్నీ ఆఫీస్కి వెళ్తే పట్టించుకోరు రేపు రమ్మంటారు ఎల్లుండి రమ్మంటారు వీళ్ళకి ఇక్కడ చూసి చూసేది ఏంటంటే ఏవీ పని చేయకుండా ఆఫీసులో కూర్చున్న వైన్ మనకు కనపడతా ఉంది గడిచిన ఐదు సంవత్సరాలు కాబట్టి మీరందరూ కూడా దయతో ఆలోచించేయండి అధికారులు అందరూ కూడా నేను చెప్తా ఉన్నా పాత రోజులు వెళ్ళిపోయినాయి ప్రజాప్రభుత్వం రాబోతుందని నేను ముందే చెప్పాను ఎలక్షన్లో ప్రజాప్రభుత్వాన్ని తీసుకొస్తాం మీరందరూ నాతో సహా ప్రజలకు సేవ చేయడానికే ఉంటాం ఏ రకమైన అవినీతికి ఉండదు ఎవరైనా మట్టి కానీ ఇసుకలు కానీ అమ్ముకుంటే దాన్ని శిక్షించవలసిన బాధ్యత ఎండిఓగా ఎమ్ఆర్ఓ ఇమీడియట్గా కేసులు కట్టించవలసిగా నేను కోరుతూ ఉన్నా వితౌట్ పర్మిషన్ వాళ్ళు ఏదన్నా ఆ గ్రామంలో అభివృద్ధి చేసుకోండి ఆ గ్రామంలో రైతులకి ఇవ్వండి అంతేగాని బయట అమ్ముకుని ఆ డబ్బులు జేబులు వేసుకుంటే ఆ డబ్బులు కూడా రికవరీ చేసి బాధ్యత కూడా నేను తీసుకుంటానని నేను తెలియజేస్తూ ఉన్నా కాబట్టి గ్రామానికి సంపదనే గ్రామానికి వాడండి మనం గ్రామాల్లో మళ్ళీ వెళ్ళి మనం వెళ్తే చాలు ఓట్లేసేలా ఉండాలి తప్ప మనం మళ్ళీ వెళ్తే చేసి ఎదో వచ్చాడంటారు అనే విధంగా గ్రామ ఈ ఉన్నటువంటి సర్పంచ్లు కానీ మీ అందరం గుర్తుపెట్టుకోండి పేరు తెచ్చుకునే అవకాశాన్ని భగవంతుడు మనకు కల్పించాడు రెండు వేల మందికి ఒక రిప్రజెంటేషన్ రెండు వేల మందికి ఒక వ్యక్తి అంటే అది సర్పంచ్గా గొప్పడు ఎంపీటీసీ అంటే ఓ పన్నెండు వేల మందో పదివేల మందో దానికి ఒక ఎంపీటీసీ అయితే అతను గొప్పడు ఓ జెడ్పీటీసీ అంటే దాదాపుగా ముప్పై వేలు నలభై వేలు రిప్రజెంటేషన్ ఉంటుంది అలా అలాంటి అవకాశాన్ని మనం పాడు చేసుకుని రేపు వద్దున మళ్ళీ వెళ్ళి బాబు మాకు ఓటు మీరు కావాలనే విధంగా మీరు ప్రవర్తించాలని కూడా నేను కోరుకుంటా కాబట్టి దయతో అందరూ అర్థం చేసుకోండి జరిగిన ప్రభుత్వంలో ఉన్న తప్పులన్నీ కూడా నెక్స్ట్ మీటింగ్లో మీకు ఫిగర్స్తో సహా చెప్తాను మీరు అప్పటి వరకు టైమే ఉండే ఖచ్చితంగా మీకు ఈ రూపులో ఫస్ట్ తారీఖు నుంచి పాలసీలు వస్తాయి ఏ నిధులు వస్తాయి ఏ విధులు నిర్వర్తించాలనేది కూడా మనందరం కలిసి కూర్చుని ఈ మండలాన్ని అభివృద్ధి చేసి దిశగా అధికారులతో కలిపి ప్రజలతో కలిపి ప్రజాప్రతినిధులతో కలిపి ప్రజాప్రభుత్వాన్ని స్థాపించేందుకు మీ అందరూ సహకరించేందుకు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం హింద్ జై చేశారు